Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అది గిరిజనులు ఎక్కువగా నివసించే నియోజకవర్గం. అంతేకాదు రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం. మరో మాట, ప్రస్తుతం అక్కడ తెలుగుదేశం పార్టీ గాలి వీస్తోందని టాక్. అయినప్పటికీ అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం సీనియర్ను ఎంచుకోలేదు. ఆర్థికంగా బలమైన నేతకు సీట్ ఇవ్వలేదు. సాధారణ మహిళా అభ్యర్థిని రంగంలోకి దించుతోంది. ఇంకా చెప్పాలంటే వార్డు మెంబర్ కూతురు అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటో తెలుసా? ఆ అభ్యర్థి ఎవరో తెలుసా? అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న మిరియాల శిరీషాదేవికి అవకాశం కల్పించారు చంద్రబాబు. నిరుపేద గిరిజన కుటుంబంలో పుట్టిన మిరియాల శిరీష తల్లి కృష్ణవేణి ప్రస్తుతం అదే గ్రామంలో వార్డు మెంబర్గా పనిచేస్తూ ఉండగా శిరీష భర్త విజయభాస్కర్ తెలుగు యువత అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాడు. అయితే ఇంత సాధారణ మహిళకు చంద్రబాబు ఎందుకు అవకాశం కల్పించారని ఆలోచిస్తే లాజిక్ ఈజీగా అర్థమవుతుంది. టీడీపీ తొలి జాబితాలోనూ యువత, విద్యావంతులపై ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా మహిళకు ప్రాధాన్యం కల్పించారు. అన్ని క్వాలిటీస్ శిరీష్కు ఉన్నందువల్ల ఆమెను ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు ప్రకటించేశారు. స్థానికంగానూ గిరిజనులందరూ ఎమ్మెల్యేగా శిరీష ఎంపికపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మిరియాల శిరీషాదేవి అనే అభ్యర్థిని ఎమ్మెల్యే అభ్యర్థిగా అయితే ఇప్పటికే టీడీపీ ప్రకటించిన నేపథ్యంలో ఈ ప్రాంతానికి చెందిన అమ్మాయి కావడంతో అసలు ఎలా ఉండబోతుంది, రేపు పొద్దున్న ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి, అసలు ఏంటి?
మా ప్రాంతంలో అమ్మాయి అంటే మా కుటుంబంలో అమ్మాయి కనుక ఈ సీట్ రావడం అని మా అదృష్టమేనండి. మరి ఏజెన్సీ ప్రాంతం అన్ని కుటుంబాల్లో సమస్యలు, ఈ ప్రాంతంలో సమస్యలు ఆమెకు తెలుసు కనుక అందరికీ కూడా పార్టీ పరంగా అతీతంగా ఏమి కాకుండా అందరూ సహాయం చేస్తుందని మేము అనుకుంటున్నాము. మా కష్టాలన్నీ ఆమెకు తెలిసి పెరిగింది కనుక మాకు అవి గెలిచిన తర్వాత మా అందరికీ మా అవసరాలన్నీ ఎరిగి తెలిసి మాకు సహాయం పడుతుందని, మా గ్రామాలు అన్నిటికీ అభివృద్ధి పరుస్తుందని మేము అనుకుంటున్నామండి.
చిన్నప్పటి నుండి నలుగురు సాయం చేయాలన్న ఉద్దేశంతో ఉండేదండి మా పాప. అలాగే కొంచెం రాజకీయ అనుభవంలో కూడా ఇలాగా చిన్నతనం నుండి కూడా మా కుటుంబ సభ్యుల్లో కూడా రాజకీయంలో ఉన్నారు సారు. మా అమ్మాయికి సీట్ వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదు సారు. నిరుపేదలము, మేము అంత దూరం వెళ్ళగలమా అన్న ఉద్దేశంతో మేము ఉండేవాళ్ళమండి. మా పాప బీఈడి వరకు చదువుకుందండి. ఎంతో కష్టపడి అతి కష్టంగా బీఈడి వరకు చదివించాను సారు. అలాగే మా అమ్మాయి చదువుకుంది, లవ్ మ్యారేజ్ అది చేసుకుందండి. వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా ఎంతో ప్రోత్సహించి అమ్మాయిని ముందుకు నడిపించారండి. అలా రాజకీయాల్లో వాళ్ళ ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపించడం వల్ల రాజకీయంలోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో వెళ్ళిందండి మా అమ్మాయి. చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఈ అమ్మాయి మాట తీరు అది వినయం బాగుంది, ప్రజలకి న్యాయం చేయగలది అన్న ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు సీటు ఇవ్వడం జరిగిందండి.
ఏజెన్సీ ప్రాంతంలో పుట్టి పెరిగిన మిరియాల శిరీష బిఏ బిఈడి చదువుకున్నారు. ఎనిమిదేళ్లుగా అంగన్వాడీ కార్యకర్తగా పనిచేసిన అనుభవం కూడా ఉంది ఈమెకు. నియోజకవర్గంలో పదకొండు మండలాల గురించి పూర్తి అవగాహన కూడా ఉంది. అంతేకాదు, స్థానికంగా గిరిజనులతో కలిసిమెలిసి జీవిస్తున్న శిరీషకు అక్కడి పరిస్థితులపై పట్టు ఉండడంతో టీడీపీ అధిష్టానం ఏరి కోరి మరీ ఎమ్మెల్యేగా బరిలోకి దించుతున్నారు.
రంపచోడవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఈ రోజు వరకు కూడా పార్టీలోనే వంతల రాజేశ్వరి అంటూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని తానే ఎమ్మెల్యే అభ్యర్థి అనే విధంగా అయితే మాత్రం ఇప్పటివరకు పార్టీలో ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ రోజైతే మిరియాల శిరీషాదేవి పేరు ఒక గత నాలుగు రోజు నాలుగు నెలల నుంచి కూడా ఎమ్మెల్యే వంతల రాజేశ్వరితో పాటు మిరియాల శిరీషాదేవి కూడా పేరు విస్తృతంగా అయితే ప్రచారమైంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజునైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు మీ పేరునైతే ప్రకటించారు. ఈ నేపథ్యంలో అసలు ఈ రంపచోడవరం నియోజకవర్గంలోని పదకొండు మండలాలు అతిపెద్ద మండలం, అతిపెద్ద నియోజకవర్గంగా ఉన్న ఈ మండలాల్లోని ప్రజలను ఏ విధంగా కలుపుకొని పోతారు? అలాగే ఇప్పటి వరకు ఓ పక్క వంతల రాజేశ్వరి సీటు వస్తుందని చెప్పేసి ఆ వర్గం నాయకులు వేచి చూస్తున్న తరుణంలో మీకు రావడంతో ఒక పక్క వ్యతిరేకత అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో మీరందరూ వారిని ఏ విధంగా కలుపుకొని వెళ్ళిపోతారు?
నేను ఏ ఒక్క వర్గానికి చెందిన దాన్ని కాదండి, అన్ని వర్గాలకు సంబంధించిన మహిళను నేను. ఇప్పుడు ఈ ఉమ్మడి పొత్తులో భాగంగా నన్ను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా ప్రకటించడం జరిగింది. నేను ఈ ఉమ్మడి భాగంగా ఉమ్మడి పొత్తులో భాగంగా నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలను కలుపుకొని, సీనియర్లను కలుపుకొని, కార్యకర్తలను కలుపుకొని, అందరినీ కూడా కలుపుకొని ఏకదాటికి తీసుకొచ్చి నేను పార్టీ కోసం నేను పనిచేస్తాను. రంపచోడవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళి ముందుకు వెళ్ళి ఇప్పుడు జరుగుతున్నటువంటి అరాచకాలను, అక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి మనందరం కలిసికట్టుగా ఉంటేనే మనం విజయం సాధించగలం. రంపచోడవరం నియోజకవర్గంలో మనం గెలవాలంటే వీటన్నిటిపైన మనందరం కూడా ఖచ్చితంగా సాధన చేయాల్సి ఉంది. కాబట్టి మనందరం కలిసికట్టుగా పనిచేద్దామని నేను అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తాను సార్. నేను సీనియర్లని, ఎక్స్ఎమ్మెల్యేలను, కార్యకర్తలను అందరినీ కూడా నేను ఏకదాటిపైకి వచ్చి మీ అందరి అందరి సహకారంతో నేను నేను ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఏజెన్సీ ప్రాంతాల్లో చదువుకున్న స్థానిక మహిళకు అవకాశం ఇస్తే గెలిచాక మెరుగైన అభివృద్ధి సాధ్యమవుతుందని టీడీపీ బలంగా భావిస్తోంది. ఎన్నికల్లో అందరినీ కలుపుకొని వెళ్తూ ఎమ్మెల్యేగా విజయం సాధిస్తానని శిరీష ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి చంద్రబాబు స్ట్రాటజీ రంపచోడవరంలో ఎటువంటి ఫలితాన్నిస్తుందో వెయిట్ అండ్ సీ.